సార్.
సార్ నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న, గుడ్ మార్నింగ్.
మార్నింగ్ అన్న. నాది నరేంద్ర అన్న, నరేంద్ర సార్ నాది.
నరేందరు, నువ్వు కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటరు.
అవును, yes sir.
Congress social media coordinator నాకెందుకు ఫోన్ చేసినావు అన్న?
సార్ నాకు రుణమాఫీ కాలేదు సార్, మేము కూడా కష్టపడ్డాం కదా సార్.
<laughs> అదే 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 నువ్వు ఒక రైతు మొదలైతే.
నేను రైతే సార్, ఇప్పుడు కూడా రైతే సార్.
అదే అదే మొదలు రైతు, తర్వాత కాంగ్రెస్, తర్వాత సోషల్ మీడియా ఏదైనా ఉండని.
అవునవును సార్, అవును సార్.
లేదు నేనేమనుకున్నా తెలుసా, అరే మేము ఇంత గట్టిగా మాట్లాడుతున్నాం, మరి దబన కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళు ఫోన్ చేస్తారేమో బెదిరియా నీకని మేము అనుకుంటున్నాం.
సార్ ఏ తప్పు తప్పు కదా సార్, రుణమాఫీ కాలేదు సార్. ఇప్పుడు మేము కూడా కష్టపడ్డాం కదా సార్ అధికారం రావడానికి.
అదే నేను కరెక్టే అనేది వాస్తవమే, కానీ నేను అనేది ఏంటంటే ఒకవేళ మీకేమైనా నచ్చలేదేమో కాంగ్రెస్ వాళ్ళకని బాధ అనిపిస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు మెసేజ్ పెట్టారు నిన్న మొన్న కూడా.
అవును సార్.
నేనేమో రైతుల పక్షాన్ని అడుగుతున్నా, నాకు ఏ పార్టీ లేదు. kcr తిట్టినా రేవంత్ రెడ్డిని అంటా ఎవరినైనా అంటా, నాదేం పోయింది, రైతుని నేను. అయితే నేనేం అడిగినా అంటే ఇట్లా అడిగితే వాళ్ళు నాకేం పెడుతుర్రు అంటే, ఆ గతంలో ఉన్నాడు మంచిగా చేసిండా, kcr ఏమన్నా మంచిగా చేసిండా, kcr they పోన్రి, kcr దగ్గరకు పోర్రి మీరంతా అని ఈ టైప్ లో మాట్లాడి మెసేజ్ పెడుతుంటే
అవునవును కాదు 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 సార్, ఇప్పుడు రుణమాఫీ కాలేదనే కదా సార్, మీరు అందరి గురించి మా ఆలోచిస్తారు కదా సార్.
ఎగ్జాక్ట్లీ అన్నా నేను. అందరూ అదిగో బీజేపీ వాళ్ళు ఉండని ఎవరన్నా ఉండని, నాకేంది రైతులు అయితే చాలు అంతే.
అంతే. అవునవును
ఆ రైతులకే ఆయన మాట ఇచ్చిండు.
అవునవును సార్. మేము కూడా కోరాను సార్. ఇప్పుడు ఒకప్పుడు ప్రచారం చేసినప్పుడు రుణమాఫీ అవుతుంది, అధికారం వస్తే, మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వస్తే అన్ని స్కీములు ఇస్తా అని చేసాం, కానీ మాకే రుణమాఫీ కాలేదు సార్.
ఇప్పుడు మీరు సోషల్ మీడియా అంటారు కదా, మీరు సోషల్ మీడియాలో కోఆర్డినేటర్ కదా, మీ గ్రూపులలో ఏం నడుస్తుంది చర్చ చెప్పు జర్రా, ప్రజలకు తెలవాలి.
అవునవును
వందల వేల మంది చూస్తారు ఇలా మన లైవ్.
అవును సార్, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఊర్లో తెలుసు, ఇప్పుడు ఊర్లో తిరిగితే తెలుసు సార్. ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు చేస్తారు కానీ ఇప్పుడు ప్రతి ఊర్లో తిరిగితే రుణమాఫీ అయిందా లేదా అనేది అందరు తెలుస్తుంది. ఇప్పుడు చాలా మందికి రుణమాఫీ కాలే.
అవు వాస్తవం, చాలా మందికి కాలే. మీది ఏ ఊరు చెప్పు ఫస్ట్?
మాది జనగాం డిస్టిక్, మాది
జనగామ జిల్లా.
మా కొడకొండ మండలం, చిరుముందు తండ సార్.
ఓకే, తండా. అయితే చాలా మందికి కాలే కదా, మరి మీ కాంగ్రెస్ నాయకులు ఏమనుకుంటారు అసలు?
అవును సార్.
అంటే చేద్దాం అనుకుంటుర్రా, రైతులు విడిచిపెడదాం అనుకుంటారా? అది చెప్పు ఫస్ట్.
అయితే రుణమాఫీ చేస్తా చేస్తాను అంటారు సార్, ఇంకా వాళ్ళు ఇంక చెప్పలే కదా సార్. ఇంకా రుణమాఫీ చేస్తాను చెప్తున్నారు, ఇంకా చేస్తలేదు సార్. ఇంకా
మీ నాయకులకి వ్యతిరేకత ఏం తెలుస్తలేదా? వినపడతలేదా, కనపడతలేదా? అంటే రైతులది అట్లా చెప్తే ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు చెప్పు రైతులు కదా.
అదే చేస్తారు చేస్తారు చేస్తారని చెప్తారు సార్. ఇంకా అదే సార్, ఇప్పుడు మా ఇంట్లో ఎవరు కాలేదు సార్. ఇప్పుడు మేము నలుగురు, మేము ముగ్గురు ఉంటాం, మా ఫ్యామిలీలో ఎవరు కాలే.
ఇప్పుడు నీది చెప్పు, నువ్వు ఎంత లోన్ తీసుకున్నావు, ఏ బ్యాంకు, ఎట్లా చేసినావు చెప్పు.
నాది ఇండియన్ బ్యాంక్ సార్, తిరుమలగిరి.
ఏమైంది?
నా పేరు మీద 1,50,000 ఉంది సార్. మా అమ్మ పేరు మీద 70,000 ఉంది.
ఓకే,
మా నాన్న పేరు మీద 80,000 ఉంది.
మొత్తం కలిపి 3 లక్షల చిల్లర ఉంది.
అయితే సార్ అవును సార్, 3 లక్షలు చేంజ్ ఉంది. అయితే సార్ ఇప్పుడు ఫస్ట్ క్యాబినెట్ మినిస్టర్ అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు చూడొచ్చు కాదని చెప్పారు కదా సార్.
వాళ్ళు చెప్పారు రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు.
కాదు, ఇప్పుడు హరితన్ ఉంటాయి కదా సార్. ఇప్పుడు రుణమాఫీ ఇచ్చింది బ్యాంక్ వాళ్ళు, ఇప్పుడు రుణమాఫీ చేయాలి కదా సార్. ఇప్పుడు
అవును, ఇప్పుడు నీకు పెళ్లి కాలే?
నాకు మ్యారేజ్ అయింది సార్.
అయింది కదా, నీకు సపరేట్గా రేషన్ కార్డు రాలే కదా, అప్లై చేసుకున్నావా?
అప్పుడు ఈ kcr ఇయ్యాలి సార్. ఇప్పుడు అది ఇస్తే ఈ బాధ ఉంటుందా సార్? అప్పుడు kcr ఇస్తే అంత బాధ ఉండకపో.
kcr ఇచ్చుంటే నీ కార్డు నీకు ఉంటే ఇప్పుడు అమ్మ నాయన అటు అయిపోతుండే, నీది ఇటు అయిపోతుండే.
అవును అవును సార్, అదే అదే.
ఇప్పుడు మరి సరే ఆయన ఇయ్యలే కాబట్టి ఆయన బొంద పెట్టారు, అది వేరే విషయం. మరి మీరు చేయకపోతే మిమ్మల్ని ఏం చేస్తారు ఇప్పుడు?
సార్ సార్
ఇప్పుడు ఆయన ఇయ్యలేడు రేషన్ కార్డులు, దానివల్లనే ఇలా రుణమాఫీ జరగలేదని ఆయన బొంద పెట్టిరు, పెట్టి ఇలా మిమ్మల్ని గెలిపించుకోరు, మిమ్మల్ని అంటే కాంగ్రెస్ని.
అవును సార్. అదే మేము అదే అవును సార్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మీరు ఆ రోజు చెప్పారు, ప్రతి ఇంటికి పోయి గడప గడపకు పోయి మీరు చెప్పాల్సిన మాట, మీకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం, 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పుకుంటూ ఓట్లు వేయించుకోరు, గుద్దుపించుకోరు.
అవును సార్.
ఇవాళ మిమ్మల్ని గ్రామాలలో అడుగుతుంటే బాధ అయితే లేదా మీకు?
ఏడా సార్ ఘోరంగా మీరు ప్రచారం చేసిరు. ఏమంటారు చెప్పాలా సార్? ఊళ్ళే నీకే రుణమాఫీ కాలేదా? ప్రచారం చేసినాక బాగానే అప్పుడు. ఇప్పుడు అవును సార్, నిజం సార్ చెప్పాలంటే.
<laughs> నీకే కాలేదా అంటురా?
అవును, ఇప్పుడు చాలా మందికి సార్, ఇప్పుడు మా తండ్రులు తిరిగితే ఇప్పుడు చాలా, ఇప్పుడు అంతకుముందు వాళ్ళ పార్టీలో తిరిగిన వాళ్ళు అందరికీ రుణమాఫీ అయింది. ఇప్పుడు కష్టపడ్డ వాళ్ళకి రుణమాఫీ కదా సార్.
అది అది చూడిగా పని చేసినోనికే కాలేదు, మళ్ళీ మీరు సోషల్ మీడియా, ఇంకా మీరు పని చేసింది కాంగ్రెస్ కి కుద్దు.
సార్ నేను నిజం సార్, ఇప్పుడు నాకు పార్టీ మీద కాదు కానీ నేనైతే ఘోరంగా కష్టపడ్డాను సార్ ప్రభుత్వం రావాలని. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎట్లా చేస్తుందని దానికోసం గెలిపించడం కానీ ఎట్లా చేస్తుంది మాకు తెలియదు సార్ నిజం చెప్పాలంటే.
ఇప్పుడు ఇంకొకటి, ఒక రైతు రుణమాఫీకైనా ఈ సమస్య 6 గ్యారంటీలు వేరే వేరే ఏమి ఉండయా అంటే నాకు అనిపిస్తుంది ఈ రైతు రుణమాఫీ ఒకటి మంచిగా చేస్తే సరిపోతుంది అంటవా?
సార్ ఇప్పుడు
ఎట్లుంది ఊర్లలో?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు రుణమాఫీ చాలా ఉంది కానీ సార్ వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తారు. ఫస్ట్ రుణమాఫీ గురించే ఉంది కదా సార్ బయట మొత్తం సోషల్.
ఫస్ట్ ఇచ్చిన మాట ఇది ఖచ్చితంగా చేస్తాను. ఇంకోటి సగం మందికై సగం మందికి కాలే కదా.
చాలా చాలా మంది కాదు సార్ ఇప్పుడు చాలా.
అంటే నేను అనేది మొత్తానికి చేయకపోతే ఇంకా టైం ఉంది కదా, వెయిట్ చేద్దాం కదా అని ఉంటున్నాను. మొన్న దాకా ఆగలేమా 15 ఆగస్టు దాకా?
సార్ ఆగినా సార్, ఇప్పుడు అయితేనే ఆగిరు కదా సార్, ఇంక కాలేదని ఇప్పుడు.
ఇప్పుడు కొద్ది మందికి అయ్యి కొద్ది మందికి కాకపోయే వరకు అంటే ఇప్పుడు మీ ఊర్లలో మిమ్మల్ని అడుగుతారు.
అవును సార్, ఇప్పుడు నాకే ఇప్పుడు బయట నాకు ఇచ్చి అనిపిస్తుంది సార్ నిజం చెప్పాలంటే.
సరే ఇప్పుడు నీ ఇది ఉండని కాబట్టి ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించుకున్నావా?
ఏడ సార్ ఇప్పుడు అయితలేదు సార్ అది.
2 లక్షల లోపు ఉంటేనే అవుతుంది అది.
అవును సార్, చెప్పాలా సార్, ఇప్పుడు పైన కట్టుకోవాలంటే అప్పు తెచ్చి కట్టాలంటే చాలా ఇబ్బందే కదా సార్.
కరెక్ట్. ఇక మీరే చెప్పాలి మరి, నాయకులు మీరే, మీ నాయకులకే చెప్పాలి ఏంది ఇది, ఏం గోస, రైతులు బాధపడుతున్నారు, మేమే రైతులు మాకే కాలేదని మీరు చెప్పాలి.
సార్
మీరు
అది మేము కూడా చేసుకో, మీరు కూడా కొద్ది.
మేము ఖచ్చితంగా చేస్తున్నాం అన్న. ఇంకోటి నేను అనేది, నాకు revanth reddy కనుక ఇవాళ ఉన్నది ఉన్నట్టుగా ఏ షరతు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేస్తే నేను ప్రతి మండలం ప్రతి జిల్లాకు పోయి నేను పాలాభిషేకం చేసేస్తా. ఓలకు రేవంత్ రెడ్డికి నాకేమి లొల్లి లేదు, గట్టు తగాద లేదు, పంచాయతీ లేదు, ఆయనతో నేను లొల్లి లేదు. రైతులకు రుణమాఫీ చేస్తే నేనే పాలాభిషేకం చేస్తా.
అవునవును
ఇవాళ నేను నా నోరుతో అంటున్నా, ఏమైనా సన్నాసులారా సుంటలారా చేస్తలేరని. బట్ నేనే అంటా రేపొద్దున revanth reddy, నేను ఇంకా మీరు మొదలు పెట్టినాడు చూడరు మీరు, నాది ఒక ఫస్ట్ వీడియో ఉంటది, రుణమాఫీ అన్న ప్రకారం 18 జూలై నాడు 1,00,000 రూపాయల వరకు అవుతుందని గైడ్ లైన్స్ ఇచ్చినాడు.
అవునవును సార్. అవును
మరో రాజశేఖర్ రెడ్డి అవుతాడు, ఈయన revanth Reddy కాదు, ఈయన పేరు రైతన్నల రెడ్డి అవుతాడని నేనే చెప్పిన.
sir.
ఎందుకు తెలుసా, నాకు సంతోషం అనిపించింది.
అవునవును
అబ్బా నిజంగా వందల మంది చెప్పంగా విన్నా నేను, revanth రెడ్డితో కానే కాదు కాంగ్రెస్ వాళ్ళు బొచ్చు కూడా చేయరని చెప్పారు నాతో. కాంగ్రెస్ వాళ్ళతో అసలుకే కాదు రుణమాఫీ, కావాలంటే చూసుకొని బోర్ల బొక్కలు పడతారు, kcr అన్నమాట నిజం చేస్తారు చూడు అని చెప్పాడు. కానీ గైడ్ లైన్స్ వచ్చినాడు నేను మురిసిపోయి రేవంత్ రెడ్డిని రైతన్నల రెడ్డి అని చెప్పిన నేను.
అవునవును
పూర్తిగా చేస్తాడేమో అనుకోని.
అవును సార్.
ఇలా సగం చేసే వరకు అంటే నాకు బాధ కాదు.
సార్ ఇంకో విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఫ్యామిలీ విధంగా చూస్తే చాలా ఇబ్బంది కదా సార్. ఇప్పుడు చాలా మంది రేషన్ కార్డు అంత కలిపి ఉంది సార్. ఇప్పుడు రేషన్ కార్డు చూసి రుణమాఫీ చేయడం అంటే అది కరెక్ట్ కాదు సార్, వాస్తవం చెప్పాలంటే. ఇప్పుడు చాలా ఫ్యామిలీలో అట్లనే ఉన్నారు సార్. ఇప్పుడు 5గురు 6గురు అట్లనే ఉంది. కొన్ని బ్యాంకులో మార్టిగేజ్ కూడా దీంట్లో లింక్ పెట్టారు. మార్టిగేజ్ పెట్టినది కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు క్రాప్ లోన్ అంటే క్రాప్ లోనే చేయాలి కదా సార్. ఇప్పుడు కొంతమందికి మా ఊర్లలో మార్టిగేజ్ లోన్ తీసుకున్నారు. ఆ మార్టిగేజ్ లోన్ క్రాప్ లోన్ కింద చేస్తారా సార్, యాడ్ చేస్తారా?
అట్లా చేసిర్రు. అవును,
చేసి చాలా మంది ఇప్పుడు వాళ్ళు 3-4 లక్షలు తీసుకున్నారు, మళ్ళీ క్రాప్ లోన్ తీసుకున్నారు.
3-4 లక్షలు లేదు, 10 లక్షలు కూడా తీసుకుంటారు. మాటికైతే అంటే భూమి పెట్టి తీసుకునేది ఆయన ఇష్టం అది.
అవును సార్, ఆ లోన్ కూడా దీంట్లో యాడ్ చేసారు వాళ్ళు.
అదే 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 అసలు సమస్య.
ఇప్పుడు మిగతా కట్టాలి, ఎట్లా కట్టాలి మీరే
సరే, నేను ఏమంటున్నా, నా చిన్న రిక్వెస్ట్ బ్రదర్, నేను ఖచ్చితంగా నా వేదికగా, నా ఛానల్ వేదికగా నేను ఈ పోరాటం అయ్యేదాకా ప్రయత్నం చేస్తా, అయ్యేదాకా కొట్లాడతా, అవసరమైతే రోడ్ల మీదకి వస్తా, revanth reddy ఇంటికాడ కూడా కూర్చుంటా.
అవును sir. Sir okay okay
కానీ
sir, sir మీకోసం కూడా మేము మీరు ఊర్లో వస్తే మీకోసం కూడా నేను సపోర్ట్ ఇస్తాను సార్, పార్టీ కాదు
మీకు కావాలి, నాకేం తెలుసా, మీరు కాంగ్రెస్ వారియర్స్ గా, మీరు వారియర్స్ కాబట్టి ప్రభుత్వం రావాలని పోరాటం చేసిన వాళ్ళు, కష్టపడ్డోళ్ళు, మీరు తలుచుకుంటే చేయించగలుగుతారు. రైతుల కోసం మీరు ఇలా ముందర ఉండాలి. మీరు ఇంకా మీ సోషల్ మీడియాలలో విస్తృతంగా మాట్లాడాలి, పెట్టాలి మెసేజ్లు. అన్నా మనం మాట ఇచ్చినామన్నా మన పరువు పోతుంది, రేపు గ్రామాలకు పోతే మమ్మల్ని మనం ఇంకా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, వాటికి పోతే మనల్ని చెప్పు తీసుకొని కొడతారని చెప్పాలి.
సార్. ఇంకో
అట్లా ధైర్యం ఉండాలి మీకు.
విషయం ఏంటంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ తిరిగి వాళ్ళు బయట చెప్పాలంటే వాళ్ళకు సిగ్గు అనిపిస్తుంది వాసన చెప్పాలంటే.
యాడ కనిపిస్తలేరు కాంగ్రెస్ నాయకులు, గ్రామాలలో కనిపిస్తలేరు, ఇండ్లలో కూసుర్రు.
వాళ్ళు బయట చెప్పాలంటే ఇప్పుడు
ఎందుకంటే మీ దగ్గరికి వస్తుర్రు ఏమైనా రుణమాఫీ కాలేదని.
అవును అవును సార్, మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి.
తప్పకుండా తప్పకుండా, మాకంటే ఎక్కువ మీకుంది అవకాశం, మీకంటే ఎక్కువ నాకు ఉంది ప్రయత్నం, నేను చేస్తా. ఇద్దరం కలిసి ఏదో రకంగా మన రైతులకి బెనిఫిట్ చేద్దాం, అంతే.
Okay sir, thank you sir.
Thank you, thank you. చూసినావా, నేను Congress media <laughs> social media coordinator అనగానే ఎవరో మరి చూద్దామని లిఫ్ట్ చేసినాం మనం.